తిరుమల తిరుపతిలో పెద్ద అపచారం జరిగింది. వెంకటేశ్వర స్వామి తొలి భక్తుడైన annamaiah తలపై shantaram క్లాస్ పెట్టి అన్ని మతస్థులు చాలా అవమానపరిచారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రవర్తించారు. ఈ సంఘటన ఎలా జరిగింది, ఎవరు చేశారు అనే దానిపై kutami ప్రభుత్వం బాధ్యత వహించాలి. ముఖ్యంగా కులాలను మతాలను రెచ్చగొట్టే విధంగా ఇటువంటి చర్యలు చేయటం చాలా చాలా తప్పని ఈ వీడియో ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే tirumala లడ్డూపై దుష్ప్రచారం చేసి ఎంత ఆగిత్తం చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. మళ్ళీ ఇటువంటి వివాదాలు తలెత్తే విధంగా annamaiah తలపై shantaram క్లాస్ పెట్టి హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రవర్తించటం ఎవరు చేశారు ఈ పని, ఎందుకు చేశారు ఈ పని, హిందువుల మనోభావాలను దెబ్బతీసేలాగా ఇటువంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని ఈ వీడియో ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.